అందరికీ నమస్తే. నా పేరు Mohammed Jahangiruddin, Raniganj mini goods vehicle general secretary, BMS కార్యకర్త. మాది లోకల్ బండి, हिंदी में बोल दो, हिंदी। हमारा गाड़ी लोकल चलता, local Raniganj mini goods vehicle Hyderabad Secunderabad को लोकल चलता। हमारी गाड़ी वालों को ट्रैफिक वाले और RTO से थोड़ा प्रॉब्लम चल रहा। प्रॉब्लम बोलते तो हमारे पुलिस वाले, हमारे ट्रैफिक वाले टाइम पे 4 घंटे में कितना काम करेंगे हम, और पहले लोड़ा नहीं मिलते, लोड़ा नहीं आते, उसके ऊपर हमारे को ट्रैफिक वाले हमारे को चालान कर रहे, वो ज़रा टाइमिंग हमारे को बढ़ा के रखना बोल के हम रिक्वेस्ट कर रहे हैं ट्रैफिक वालों को।
పేరు J Yadagiri, Raniganj mini goods union vice ప్రెసిడెంట్ని నేను. మాకు కొన్ని సమస్యల పైన మాట్లాడాలనుకుంటున్నాము. ఏందంటే అది మాకు ట్రాఫిక్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏందంటే మాకు టైం ఇచ్చిర్రు 11:30కి. ఆ 11:30 తర్వాత మేము 12 గంటలకు వెళ్ళినా కానీ మాకు ఏం చేస్తుర్రు అంటే వాళ్ళు ఆపడం జరుగుతుంది. ఏం సార్ నో ఎంట్రీ అయిపోయింది కదా అంటే, లేరా బాయ్ నువ్వు బండి పక్కకు తీసుకో. ఫస్ట్ దుర్భాష ఏంటంటే లేరా బాయ్ బండి పక్కకు తీసుకో, పక్కకు తీసుకో అని చెప్పొచ్చు కదా, అరే తురేలు కొడుతుర్రు. రెండోది మళ్ళీ మాకు 4 గంటల తర్వాత మేము 4 లోపల వెళ్ళిపోయినా 4 అవుతుంది 3:45 అని చెప్పి మేము భయానికి వెళ్తున్నా ఏడనో ఒక చోట ఆపి మా టైం అంతా వేస్ట్ చేస్తుర్రు. కావాల్సుకొని ఒక చోట వేస్ట్ చేసి వదులుతుర్రు. ముందు పోగానే మళ్ళీ వాళ్ళే ఆపుతుర్రు నో ఎంట్రీ అయిపోయింది అని. ఇదేంటంటే నో ఎంట్రీ అయిపోయింది, ముందు ఎందుకు ఆపుతుర్రు అంటే అది అర్థమవుతలేదు. వీళ్ళు ఒక స్కీమ్ లాగా చేస్తుర్రు. ఇది ఇట్లా కావద్దు, మాకు చాలా ఇబ్బందులు పెడుతుర్రు. ఒకటి ట్రాఫిక్ అయిపోయింది, ట్రాఫిక్ కాగానే ట్రాఫిక్ పక్కకే, ట్రాఫిక్ అంటే ముందేం చేస్తుర్రు, 2 గంటల ముందు సెల్టెక్స్ ఇలా పడుతుండు. మాకు అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర బరాబర్ ఉంటున్నాయి. డాక్యుమెంట్స్ బరాబర్ ఉన్నాక ఈ 2 గంటలకు సెల్టెక్స్ అయినా పట్టుకొని మాకు 3:30 దాకా అక్కడనే చేస్తుండు. 3:30కి ఏం చేస్తుండు, డాక్యుమెంట్స్ ఇచ్చి టీకే తుమ్ జావ్ అంటుండు. నువ్వు జావ్ అన్నాక మేము ముందు పోవాలంటే నో ఎంట్రీ అంటే ఇది ఒక వీళ్ళు ఒక కుమ్మక్కై ఇట్లా మాకు ఇబ్బందులు పెడుతుర్రు. దాని తర్వాత ఆర్టీఓ ఏ గల్లీలు ఉంటుండో తెలియదు. ఎందుకు సార్ అంటే ఏం లేరా బాయ్ నువ్వు బండి పక్కకు తీసుకో. ఎవరు ఆపినా, సెల్టెక్స్ వాళ్ళు ఆపినా, ఆర్టీఓ ఆపినా, ట్రాఫిక్ వాళ్ళు ఆపినా మాకు అరే తురే కంటే ముందు మాట్లాడుతారు. అంత తప్పు మేము ఏం చేస్తున్నాము? ట్యాక్స్ కడతలేమా, గ్రీన్ ట్యాక్స్ కడతలేమా, ఇంకేం కడతలేము, మేము ఫిట్నెస్ చేసుకుంటున్నాం, బండి పేపర్లు ఉన్నాయి. ఆపంగానే ఒక ఫస్ట్ మాకు మర్యాద అనేది ఇస్తలేరు. మళ్ళీ ఏమనంటే ఎక్కువ మాట్లాడామనుకో ర్యాష్ డ్రైవింగ్ అంటారు, ఇష్టం ఉన్నట్టు చాలాన్లు చేస్తుర్రు. దాని తర్వాత మాకు సెల్టెక్స్ ఇట్లా ఇబ్బంది పెడుతుండు, సెల్టెక్స్ నుండి తప్పించుకొని పోతే ట్రాఫిక్ వాళ్ళు బాధలు పెడుతున్నారు, ట్రాఫిక్ వాళ్ళ నుండి తప్పించుకుంటే ఆర్టీఓలు. ఈ 3 సంస్థలు ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మీద పడితే మేము ఎట్లా బతకాల? మేము ఏం తీసుకెళ్ళాలి ఇంటికి? మేము ఎంత సఫర్ అవుతున్నాము? అది మీరు ఒకసారి గ్రహించాల దయచేసి. స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక బండి వాడు ఏం తప్పు చేస్తలేడు. జై జవాన్ జై కిసాన్ అంటున్నారు. జై జవాన్ కరెక్ట్ ఉంది, జై కిసాన్ కరెక్ట్ ఉంది. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ సంస్థ నడుస్తేనే అన్నీ నడుస్తాయి.
ప్రతి ఒక్కరికి ఏ నిత్యావసర వస్తువు తీసుకెళ్లాలన్నా ట్రాన్స్పోర్టే కావాలా. ట్రాన్స్పోర్ట్ అని తప్పు చేస్తలేదు కదా. ట్రాన్స్పోర్ట్ ఇంత కక్ష ఎందుకు కడుతుర్రు? ఒక ట్రాఫిక్ ఆయన ఏదో మూలలో పొంటి ఉండి ఫోటోలు కొడుతుండు. అట్లా దొంగలకు ఎందుకు కొట్టాలి భయ్? నువ్వు డైరెక్ట్ ఇలా వాడు బండి ఆపు. ఎస్ఐ లేడు అక్కడ. ఎస్ఐ లేనప్పుడు కానిస్టేబుల్ ఇలా వాడి తన ఫోన్లో చూస్తాడు. ఫోన్లో చూసే అధికారం ఎక్కడిది? నీ దగ్గర ట్యాబ్ ఉందా? ట్యాబ్లో చూడు. ఎస్ఐ ఉంటే ఆపు. ఒక లైన్ ఆర్డర్ వాళ్ళు మామూలు కానిస్టేబుల్ ఆపాడు, ఎస్ఐఓ సిఐ ఉంటేనే ఆపుతాడు బండి. ఈ ట్రాఫిక్ వాళ్ళు అట్లా కాదు, మామూలు ఒక కానిస్టేబుల్ వినాయి బండి పక్కకు తీరా అంటాడు. ఎందుకు అనాలి మాకు అట్లా? నాకు తెలిసైతే ఇది కరెక్ట్ కాదు సార్. ఇది మేము 11:30 మాకు టైం ఇచ్చారు, 12కి వెళ్ళినా బండి ఆపుతుర్రు. ఈ 11:30 కాకుండా మాకు ఒక 10 ఇవ్వండి టైము. సాయంత్రం 4 గంటలకి వెళ్తున్నాం మేము. 4 గంటలకు వెళ్ళినా ఇప్పుడు మీకు చెప్పి ఇంతకుముందు అదే చెప్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ సెల్ ట్యాక్స్ వాళ్ళు ఆపుతుర్రు, సెల్ ట్యాక్స్ తర్వాత ఆర్టీ ఆపుతుండు, ఆర్టీ తర్వాత ట్రాఫిక్ నో ఎంట్రీ అయింది అంటుండు. వీళ్ళు ముగ్గురు ఒకటే రూట్లో సెల్ ట్యాక్స్ తప్పించుకుంటూ ఆర్టీఓ, ఆర్టీఓ తప్పించుకుంటూ సెల్ ట్యాక్స్, వీళ్ళు ముగ్గురు టైం వేస్ట్ చేసి మాకు నో ఎంట్రీ ట్రాఫిక్ వాళ్ళకి అప్ప చెప్తున్నారు మాకు. ఇది కరెక్ట్ కాదు సార్. ఇది మీరు ముగ్గురు కలిసి ఒక స్కీమ్ లాగా మా మీద పడితే మేము చేసింది దొంగతనం కాదు, మేము చేసుకునేది పని. మా పనిని మమ్మల్ని కరెక్ట్ చేసుకొనియండి, మాకు ఇబ్బందులు పెట్టకండి దయచేసి. స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు చెప్పాల్సింది ఒకటే, మేము బిఎంఎస్ తరఫు నుంచి, మేము రాణిగంజ్ నుంచి ఎట్లా మేము కష్టపడి పనులు చేసుకుంటున్నాం, మాకు మీరు విన సహకారం అందించండి.